హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసరికి మనకి ప్రకాశం బ్యారేజ్, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ చూస్తున్నారు కదా. ఈ ప్రకాశం బ్యారేజ్ మీదుగా మేము శంకరా కంటి హాస్పిటల్కి బయలుదేరాము. మా వారికి ఆపరేషన్ డేట్ ఇచ్చారండి. సరే, నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. చాలామందికి తెలియదు పాపం, ఆరోగ్యశ్రీ విధానం ఎలా ఉంటుంది ఏంటి ఆ ప్రాసెస్ తెలీదు చాలామందికి. నేనైతే ఈ వీడియో చేసింది తెలియని వాళ్ళ గురించేనండి. మనకు అక్కడ తేలిగ్గానే ఉంటుందా ప్రాసెస్, ఆరోగ్యశ్రీ విధానం అనేది తేలిగ్గానే ఉంటుందా లేదా, అక్కడ అసలు ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి మనకి అనేది చిన్న వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గుంటూరుకు వెళ్ళే దారి. బస్సు సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యం ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. చక్కగా ఏమి ఇబ్బంది ఏం పడక్కర్లేదు. మనకి టోల్ ప్లాజా దాటంగానే కూడా ఒక చిన్న కాఫీ షాప్ వస్తుంది. మేము కాఫీ ట్రై చేసాము అక్కడ, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదే ఆ కాఫీ షాప్. ఇంకా మనం శంకరా కంటి హాస్పిటల్కి బయలుదేరదాం. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి శంకరా కంటి ఆసుపత్రి. దాని మీద ఉన్నది అక్కడ ఏమేమి ఆపరేషన్స్ చేస్తారు ఆరోగ్యశ్రీ వాళ్ళకి అనేది ఆ బోర్డు అనమాట. ఇదంతా కూడా బయట వాతావరణం చూస్తున్నారు కదా. ఆ హాస్పిటల్ చాలా పెద్దదండి, ఇంకా చాలా సౌకర్యాలు ఉన్నాయి ఇందులో. మైసూరు ప్లస్ ఇక్కడ మనకి మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎక్కడా లేని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏంటంటే ఇది ఎదురుకుండా మనకి చంద్రశేఖర స్వామి వారు. ఇదిగోండి, మనకి ఎదురుగుండానే ఇది ఆరోగ్యశ్రీ హాల్ అనమాట. ఇందులోకి మనం వెళ్ళాలి. ఆరోగ్యశ్రీ విధానం ఎలా ఉంటుంది ఏంటి, అక్కడ టోకెన్ తీసుకోవడం, ఎదురుకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇదంతా కూడా ఈ హాల్లోనే. ఎదురుకుండా విజన్ టెస్ట్ చేస్తారు మనకి, కంటి పరీక్షలు చేసి ఫొటోస్ తీసి విజన్ టెస్ట్ చేస్తారు. అదంతా ఆ హాల్లో అనమాట. ఇది వచ్చేసరికి మనీ తీసుకొని చేసుకునే వాళ్ళకి ఇదనమాట. మనీ తీసుకొని ఆరోగ్యశ్రీ కాకుండా మనీ ఇచ్చి చేయించుకుంటారు కదా, ఆ విధానం మనకి అక్కడే రెండు హాల్స్ పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ కళ్ళజోడుల షాపు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఏటీఎం చూస్తున్నారుగా, అది కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి మెడికల్ షాప్ అక్కడే ఉంటుంది.
అన్నీ వెతుక్కోవాలని అనుకుంటారు కానీ ఏమీ కంగారు పడకండి. ఇది వచ్చేసరికి మాకు డేట్ కాగితం, ఇది ఇలా ఉంటుంది మాకు డేట్ కాగితం. ఇది 109లో మనకి డేట్ కాగితం ఇలా రాసిస్తే మనం పలానా రోజు రావాలి అని ఇస్తారు కదా, ఆ డేట్ కాగితం. నెక్స్ట్ వచ్చేసరికి రక్త పరీక్ష చేయించుకోవాలి. మనకి ఏమేమి ఆపరేషన్ జరిగే ముందు ప్రాసెస్లు అనమాట. ఇది బ్లడ్ టెస్ట్ చేస్తారు ఇది. తర్వాత మనకి కంటి స్కాన్ చేస్తారు ఇక్కడ. స్కాన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి బీపీ టెస్ట్. స్కాన్ అయిపోయిన తర్వాత బీపీ చెకప్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. బీపీ చెకప్ అయిపోయిన తర్వాత physical test, fitness test, physical కాదండి ఫిట్నెస్ టెస్ట్. అదైన తర్వాత మనకి 109లో మనకి ఫైల్ ఇస్తారు. చూస్తున్నారు కదా, మన చెకప్కి సంబంధించి ఆపరేషన్కి సంబంధించి అన్ని టెస్టులు చేసి ఉన్న ఫైల్ ఇది మనకి. ఆ ఫైల్ తీసుకొని మనం ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి మనం. ఫైల్ తీసుకొని వెళ్ళాలి. దారిలో మనకి ఇది వచ్చేసరికి క్యాంపు వాళ్ళదన్నమాట, వార్డు అదంతా. ఇది 324కి వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్లోనే చివరికి వచ్చేస్తే మనకి 324 అనమాట. ఇదంతా కూడా 324 దగ్గర మనకి ఆన్లైన్ చేస్తారు మనకి. అంటే ఆరోగ్యశ్రీ విధానం మీద కదా, అందుకని ఆన్లైన్ చేస్తారు. అదంతా కూడా కంటి పరీక్షలు చేస్తారు. ఇదిగోండి డ్రెస్సులు ఇస్తారు ఇట్లా ఆపరేషన్కి. తర్వాత వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఆపరేషన్ ఇదంతా వార్డ్ అనమాట. ఆపరేషన్ జరిగిన తర్వాత మనకి వార్డుకి పంపిస్తారు కదా, అట్లా ఈ వార్డ్ అనమాట. అది ఆపరేషన్ అయిన వాళ్ళందరూ కూడా ఇట్లా ఆరోగ్యశ్రీ వాళ్ళది ఇది. మామూలు వాళ్ళకైతే రూమ్స్ ఉంటాయి, ఇది ఆరోగ్యశ్రీ వాళ్ళకి కదా అట్లా వార్డ్ లాగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇదంతా కూడా. అయితే ఎక్కువ మందిని ఉండనివ్వరండి, ఒక అటెండర్ మాత్రమే ఉండాలి ఆపరేషన్ అయిన వాళ్ళకి. ఇదంతా కూడా హాల్. ఇదిగోండి మా వారికి కూడా ఆపరేషన్ అయ్యింది. వార్డులోకి వచ్చిన తర్వాత తీసిన వీడియో ఇది. ఇది వచ్చేసరికి మనకి ఆపరేషన్ అయిన తర్వాత మందులు ఇస్తారు ఇక్కడ. అక్కడే 324 పక్కనే రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోనే మనకి మందులు ఇస్తారు. ఇవన్నీ కూడా మా వారికి ఇచ్చిన మందులు. ఆపరేషన్ అయిన తర్వాత ఏమేమి డ్రాప్స్ వేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి సంబంధించింది అనమాట ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మర్నాడు మనకి చెకప్ ఉంటుంది. అంటే ఆపరేషన్ బాగా జరిగిందా లేదా అనేది ఈ చెకప్ అనమాట.
మనకి బాగా జరిగితే కనుక చెప్తారు, బాగా జరగలేదు అంటే కూడా దాని గురించి కూడా చెప్తారు. నెక్స్ట్ వచ్చేసరికి డిశ్చార్జ్, అది కూడా మనకి ఆరోగ్యశ్రీ హాల్లోనే జరుగుతుంది. ఇదంతా కూడా ఫస్ట్ చూపించాను కదా హాల్, అక్కడే మనకి ఇదంతా డిశ్చార్జ్ ప్రోగ్రామ్ అంతా ఇక్కడే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఫొటోస్ తీస్తారు. మళ్ళీ ఫైల్ పట్టుకొని ఫోటోలు, మందులు, వాళ్ళు ఇచ్చిన మందులు అన్నీ కలిపి మళ్ళీ మనకి ఫొటోస్ తీస్తారు. ఆన్లైన్ చేసి మళ్ళీ ఫొటోస్ తీసి అన్నీ పంపిస్తారనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా ప్రాసెసే, రావాలన్నా ప్రాసెసే. ఇదే అంతా కూడా హాల్లోనే నడుస్తుందన్నమాట. ఇదంతా కూడా ఆపరేషన్ అయిన వాళ్ళంతా కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గరే కూర్చోమంటారు వచ్చి. ఇదిగోండి, ఇది మాకు ఆపరేషన్ అయిన ఫైల్ చూస్తున్నారు కదా. మాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ గారి పేరు కనకమేడల అశోక్. ఆయన చేశారు ఈయనకి ఆపరేషను. మనకి ఇలా ఫైల్ ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇలా ఫైల్ ఇస్తారు ఆపరేషన్ అయిన వాళ్ళకి, ఆరోగ్యశ్రీ వాళ్ళకి. అంటే నెక్స్ట్ మనం వచ్చేటప్పుడు, చెకప్కి వచ్చేటప్పుడు ఈ ఫైల్ కూడా తీసుకొని రావాలి. ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. చాలా క్లియర్గా చూపిస్తున్నా మీకు, చూడండి ఒకసారి. రిజిస్ట్రేషన్ కౌంటర్ అద ఎదుర్కొన్న. ఇక్కడ మనకి క్యాంటీన్ కూడా అవైలబుల్గా ఉంది మనకి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి క్యాంటీన్. మనకి ఆరోగ్యశ్రీ వాళ్ళకి క్యాంటీన్లో కాకుండా విడిగా వాళ్ళకి సపరేట్గా పెడతారండి. అయితే ఇష్టం లేని వాళ్ళు క్యాంటీన్కి వెళ్ళి చేయొచ్చు భోజనం. ఇదంతా కూడా హాల్ చాలా నీట్గా ఉంటుంది. చూసారుగా ఎలా ఉందో హాలు. 100 మంది పైగా తింటారండి రోజు ఇక్కడ. ఇదిగోండి, 1కి 2 సార్లు చూడండి, బాగుంటుంది నీట్గా. వాళ్ళందరికీ అవే ప్లేట్స్ అన్నమాట. అన్నీ తోమి నీట్గా ఉంచుతారు. ఇలా ఉంటుంది హాలు. లిఫ్ట్ మార్గం అది, కింద నుంచి మనకి ఫుడ్ పైకి అలా వస్తుందన్నమాట. చూస్తున్నారుగా ఎంత నీట్గా పెట్టారో హాల్. ఇదంతా కూడా ఆరోగ్యశ్రీ వాళ్ళకి భోజనం ఫెసిలిటీస్. వచ్చేసరికి మంచినీళ్ళు, వాటర్ కూడా ఇక్కడే ఉంటుంది. వాటర్కి ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు, కిందకి పైకి ఏం తిరగక్కర్లేదు, ఉన్న చోటే మనకి వాటర్ దొరుకుతుంది. మా వారికి మొన్న ఇక్కడ టిఫిన్ పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారు ఆ వీడియో. దాని పక్కనే ఈ లోపలంతా వాష్రూమ్ అన్నమాట. అదంతా వాష్రూమ్ అన్నమాట. చిన్న చిన్న పావురాలు చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. వీడియో బాగుంటుందని తీసాను ఇది. నెక్స్ట్ వచ్చేసరికి క్యాంటీన్ ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది ఇక్కడ. మేము ఉదయం పూట టిఫిన్కి వస్తూ ఉండేవాళ్ళం ఇక్కడికి. టిఫిన్ కానీ భోజనం కానీ ఏదైనా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఎవరి ప్లేట్స్ వాళ్ళే తీసేసేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా టెంపుల్. మనకి కరెక్ట్గా టెంపుల్ ఎట్లా వస్తుందంటే ఆ హాస్పిటల్ ఎంట్రన్స్లోంచి రైట్ సైడ్ వెళ్తే టెంపుల్ వస్తుంది. అట్లాగే క్యాంటీన్కి వెళ్ళే దారి బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకి టెంపుల్ వస్తుంది అనమాట. వినాయకుడి గుడి ఉంది ఇక్కడ హాస్పిటల్లో, వినాయకుడి గుడి ఉంది. చక్కగా మనం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వినాయకుడి గుడి అనమాట. మార్నింగ్ వచ్చి మనం చక్కగా నమస్కారం చేసుకోవచ్చు. ఆపరేషన్ సవ్యంగా జరగాలని దేవుడికి ఓ నమస్కారం చేసుకోండి అందరూ కూడా చక్కగా. ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఆయనే కదా తీర్చేది. ఇదంతా కూడా హాస్పిటల్లో ఉన్న వినాయకుడి గుడి వెనక వైపు వస్తుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఇది వెనక వైపే వస్తుంది. ఇది గుడి వాతావరణం ఇదంతా కూడా. వెనకాలంతా ఇంకా రోడ్డే చూస్తున్నారు కదా, అదంతా వెనకాలంతా బ్యాక్ సైడ్ అంతా రోడ్డే కనిపిస్తుంది మనకి. ఇదేనండి ఈ వీడియో. Thank you.